ఆ అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు దసరా, శరన్నవరాత్రులు. నేను దుర్గాష్టమి రోజు పుట్టానండి.
అందుకని దుర్గా ప్రసాదం, అమ్మవారి ప్రసాదం.
అదే దుర్గా ప్రసాదం, అమ్మవారి ప్రసాదం, అదే అలా connected to goddess in many ways అంటారు. ఒకటే కాకుండా అలాగా ఉంటాయి. నా ఫోన్లో కూడా డీపీ ఉంటుందండి, అమ్మ దయ్యానే ఉంటుంది. ఎక్కడి నుంచి ముందు అమ్మ దయ్యానే ఉంటుంది. నేను ఏముంది ఏమైతే అన్నాను మొత్తం అమ్మాయి ఆ వెనక ఆవిడ ఉండబట్టి నేను డిగ్రీ అండి,
అది మామూలుగా ఏంటంటే జనరల్ స్టడీస్ బిఎస్సి అట్లా చదివారా?
బీకామ్ అమ్మ నేను. నా వైఫ్ కూడా, నా భార్య కూడా బీకామ్. నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి కంప్యూటర్ ఇంజనీరు, సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తుంది, ఒరాకిల్ అని హైదరాబాద్లో. రెండో అమ్మాయి MBA BL అమెరికాలో ఉంది. ఆమె ఇక్కడ బిఎల్ చేసింది, యుఎస్లో ఎంబీఏ. లా కూడా 5 years ఆ అమ్మాయి అది ఫస్ట్ 5 years awards ఇచ్చేవాళ్ళు. మన ఎన్వి రమణ గారు, supreme court chief justice, ఆయన చేతుల మీదుగా ఒకసారి అవార్డు తీసుకుందాం బెస్ట్ స్టూడెంట్గా.
Chief justice.
ఆయన అప్పుడు హైకోర్టులో ఉన్నారు, మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నారు అప్పుడు. ఆయన పొద్దున్నే రిసీవ్ చేసుకుని పూజ చేసి చెప్పే వాళ్ళు, సాయంత్రం మా అమ్మాయికి మీరు అవార్డు ఇస్తున్నారు. ఆ తర్వాత నుంచి వచ్చినప్పుడల్లా ఆయన అడుగుతుంటారు, పాప ఎలా ఉందండి, జ్యుడిషియల్కి రమ్మని చెప్పండి. ఆ తర్వాత అమెరికా వెళ్ళింది, అక్కడ ఎంబీఏ పూర్తి చేసింది.